పరబ్రహ్మణే నమః. జై జై సద్గురు బ్రహ్మరాజుకే.
జై.
అధ్యక్ష స్థానంలో ఉన్న మా గురువుగారి శ్రీ పరమానంద జంగమయ్యార్యులు ఆయన పాదపద్మలకు నా హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ, అలాగే ఉపాధ్యాయ స్థానంలో ఉన్న సింహాచలం నాయనకి, చిరంజీవి నాయనకి, రాజు నాయనకి, ఈ సభ వేదికపై అలంకరించిన పెద్దలకి పేరు పేరున నా హృదయపూర్వకంగా ద్వాదశ నమస్కారాలు చేసుకుంటూ, అలాగే సభలో కూర్చున్న సోదరు సోదరుమణులకి నా హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ, మరి పెద్దలు అనేక విధాలుగా బోధలు చెప్పారు. కాబట్టి స్థావరం జంగమం వ్యాప్తం ఎత్కించే చరాచరం తంపదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అంటే స్థావరములంటే ఎక్కడ పుట్టి అక్కడే బతికే జీవులకి, అంటే కొండలు పుట్టలు చెట్లు ఇవన్నీ స్థావరములని ఆడుతారు. మరి జంగమములంటే మనతో పాటు సకల జీవరాశులన్నీ కూడా జంగమములని వస్తారు. అంటే భూశరాలు, వనశరాలు, జలశరాలు. అంటే భూమిలో పుట్టిన కొన్ని భూములే బతుకుతాయి, జలములో పుట్టిన కొన్ని జలములే బతుకుతాయి, వనములో పుట్టిన కొన్ని వనములే బతుకుతాయి. ఇట్లా అన్నిటిలోటూ కూడా ఆ యొక్క గురు గురు పరమాత్మే ఉన్నది కాబట్టి చరాచరములు అన్నారు. చరాచరములు అంటే కదిలే జీవరాశుల్లో కదల జీవరాశుల్లో పరమాత్మ స్వరూపం ఉన్నది. తర్వాతకి తొంపదం దర్శితం. తొంపదం అంటే ఇప్పుడు మనలోటి ఏదైతే నేను బెమ్మము నేను బెమ్మమునని ప్రతిపాదన జరుగుతుందో అది మీదకు పోయినట్టు శ్వాస సోహని, కిందకు వచ్చిన శ్వాస అహమాని, ఈ రెండు శబ్దాలు కలిపితే సోహం అని నేను బెమ్మము నేను బెమ్మనని ఏదైతే ప్రతిపాదన జరుగుతుందో అదే నీ స్వరూపము నాయన గురువు గారు అని చెప్పారు. అంటే సర్వజీవోపాధుల్లోటి ఏదైతే నేను బెమ్మము నేను బెమ్మనని ప్రతిపాదన జరుగుతుందో అదే నీ స్వరూపము నాయనని గురువుగారు బోధించినప్పుడు శిశువుడు ఏమన్నాడంటే, నాయనా నేను ఒక శరీరధారిగా ఉన్నప్పుడు, నేను ఒక అల్పజ్ఞుడిగా ఉన్నప్పుడు, నేను ఒక అజ్ఞానగా ఉన్నప్పుడు నీవు వచ్చి సర్వజీవోపాధులు అందు నా యొక్క స్వరూపం అని చూపించావు కాబట్టి నీకు నా నమస్కారం అంటాడు. ఇక అఖండ మండలాకారము యాప్తమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమ అన్నారు. అంటే పరమాత్మ స్వరూపము అఖండ స్వరూపంగా చెప్పారు. ఎందుకంటే సర్వజీవోపాధుల్లో ఉన్నది కాబట్టి పరమాత్మ స్వరూపం అఖండంగా చెప్పారు. అయితే మరి ప్రపంచం అఖండం లేదు కదా. భూమి ఒక ఖండముగా, జలము ఒక ఖండంగా, అగ్ని ఒక ఖండంగా, వాయువు ఒక ఖండంగా, ఆకాశం ఒక ఖండంగా, చంద్రబాలం ఒక ఖండంగా, నక్షత్రాలు ఒక ఖండంగా, ఇట్లా ఖండాఖండములుగా ఉంటుంది. కాబట్టి అన్నిట్లో పరమాత్మ స్వరూపమే ఉన్నది కాబట్టి చరాచరములు అన్నారు. మళ్ళీ కదిలే జీవరాశుల్లో కదల జీవరాశులు అని చెప్పారు.
అయితే అప్పుడు తంపతము అంటే తత్వతం అని చెప్పారు. తత్వతం అంటే సృష్టికి పూర్వం ఏదున్నదో పరమాత్మ స్వరూపం ఏది ఉందో అదని మన పెద్దలు చెప్పారు. అయితే మనమైతే మన ఎదురుంగ ఏది ఉందో చెట్టు కానీ పుట్టగాని అనుకుంటాం. కానీ శిశువుడు ఏమనుకుంటాడు? అలాగనుకోడు కదా. ఇట్లా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, సప్తఋషి మండలాలు ఇట్లాంటి అన్నిటిలోటూ కూడా ఆ యొక్క గురు పరమాత్మే ఉన్నదని శిశువుడు అనుభవం చేసి అప్పుడు గురువు గారు అదేనరా నీ స్వరూపం అని బోధించినప్పుడు తత్వం అంటే అప్పుడు శిశువుడు ఏమంటాడంటే, నాయనా నాకు తత్పదార్థం చేత పరమాత్మ స్వరూపాన్ని చూపించావు కాబట్టి నీకు నా నమస్కారం అంటాడు. తర్వాత చిన్మయం వ్యాపితం సర్వం తైలోకం చరాచరం అచిత్తం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః అన్నారు. చిన్మయం అంటే జ్ఞాన స్వరూపము, చిన్మయం అంటే పరమాత్మ స్వరూపం అన్నారు. అయితే భద్రాద్రామ శతకంలో కూడా చెప్పారు ఏమని, విమల చిన్మయ నేత్ర కమల మధ్యంబున మార్తం
ఏ ఆ దారికి వెళ్తున్నాం, టైమే లేదు. అక్కడ తత్వం పూర్తి చేయి. విమల సినిమాకి వెళ్ళాను, టైం
సరే, చిన్మయం అంటే జ్ఞాన స్వరూపము, చిన్మయం అంటే పరమాత్మ స్వరూపము. అంటే పరమాత్మ స్వరూపము అణువు కంటే అణుస్వరూపము, మాతృ కంటే మాతృ స్వరూపమైనట్టు వస్తువు కాబట్టి మన పెద్దలు ఏమి చెప్పారంటే, కరియందు మస్కమందు పరమాణములందు మేలు పర్వతమయందు దొరయందు పిచ్చికందు సరిగా వర్తించి సముడోపవు అని చెప్పారు.
నాన్న
కరి అంటే ఏనుగులోని, మస్కం అంటే సీమలోని, పరమాణములంటే కంటికి కనిపించినట్టు అణువుల్లోను, మరి మేరు పర్వతం అంటే అన్నికంటే పెద్ద పర్వతములోను, దొర అంటే ఇప్పుడు మోదీ ఉన్నాడు కదా ఆయనలోను, మనం పేదోళం కాబట్టి మనలోను, అన్నిటిలోటి ఆ యొక్క పరమాత్మ స్వరూపమే ఉన్నదని సరిగా వర్తించి సముడోపవని మన కొమలగిరి లక్ష్మణతాత గారు చెప్పారు. అయితే ఈ పరమాత్మ స్వరూపము అణువు కంటే అణుస్వరూపము, మహత్తి కంటే మహత్ స్వరూపమైనట్టు వస్తువు కాబట్టి బహిరంతరముల భద్రెల్లి అంటే ఇప్పుడు బాహ్యములోటి శ్రోత్రము తక్కు సచ్చు జిమ్మదరగా శబ్ద స్పర్శ రూప రస ఎంద మెరుగుతుంది. మరి అంతరంలో మనసు బుద్ధు చిత్తము అహంకారం ధరగా సంకల్ప వికల్పాలు నిశ్చయ నిశ్చయాలు చింతన చింతన అహంకారం అభిమానాలు ఎరుగుతుంది. కాబట్టి ఎలిగి సున్నావి ఏకమై ఏరులేక నిర్మలాకార నిరుపమ నిర్మలాత్మ అని చెప్పి మనకి ఈ పరమాత్మ స్వరూపం అన్నిట్లో ఉన్నదని, కదిలే జీవరాశుల్లో కదల జీవరాశుల్లో సర్వప్రపంచములో ఉన్నదని గురువు ధరగా మనం అనుభవం పొందితే అప్పుడు అసిద్ధమవుతుంది. అసిద్ధం అంటే కుండలోటి నీళ్ళు చెరువులోటి నీళ్ళు ఒకటే రెండు అని మనం విచారణ చేస్తే కుండలోటి నీళ్ళు చెరువులోటి నీళ్ళు మాత్రం ఒకటే, కానీ కుండకి చెరువుకి భేదం ఉంటుంది. ఎలాగంటే చెరువు పెద్దది, కుండ చిన్నది. మరి బ్రహ్మాండ ప్రపంచానికి చెరువుగా వేసుకుంటామా, అక్కడున్న పరమాత్మకి నీరుగా వేసుకుంటామా? ఈ పంచకోశాల శరీరానికి కుండగా వేసుకుంటామా, ఎక్కడున్న పత్తికాత్మకి నీరుగా వేసుకుంటాం. మరి ఈ కుండ చెరువు అనేది తీస్తే నీరు ఒకటి అయిపోద్ది కదా.
నీరే ఉంది.
కాబట్టి ఈ పరమాత్మ స్వరూపం అన్నిట్లో ఉన్నదని ఇది గురువు గారు అఖండ అఖండ మండల తత్వవాసి వాక్యం అని అఖండ గురుశుద్ధి అని చెప్పారు.
మండలాగా.
నేను ఇక్కడితో ముగించుకుంటున్నాను. జై జై సద్గురు బ్రహ్మరాజుకి.